మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లోని గండిమైసమ్మ సర్కిల్లో గల మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్ష దివాస్ కార్యక్రమానికి హాజరైన జిల్లా ఎమ్మెల్యేలు వివేకానంద, మాధవరం కృష్ణారావు, మల్లారెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు. దీక్షా దివాస్లో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి బీఆర్ఎస్ జెండాను ఎగురవేసిన ఇన్ఛార్జ్ స్వామి గౌడ్. బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్ సాధించిన తెలంగాణ ఏబీని వీక్షించి దీక్షా దివాస్లో పాల్గొన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, పాల్గొన్న జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు.
అటువంటి మన నాయకుడు, మన మేధావి కేసీఆర్ గారు మరి నా ప్రాణాన్ని పణంగా పెడితేనే తెలంగాణ సాధించగలుగుతామని చెప్పి చేసిన దీక్ష ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. భారతదేశం అంతా కూడా మర్చి చూసిన విధంగా మన తెలంగాణ అభివృద్ధిని కూడా చేసుకున్నాం. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడి ఇంకా అభివృద్ధి పదంలోకి పోతాం. అప్పటిదాకా కూడా ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తాం. కేసీఆర్ బాటల్నే నడుస్తామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
దీక్షా దివస్ సందర్భంగా విచ్చేసినటువంటి మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యేలకు.
ప్రత్యేక తెలంగాణ కావాలని ప్రజల కొరకు కొట్లాడిండు మా కేసీఆర్. ముసలోళ్లకు కొడుకయిండు, ఆడు పిల్లల కన్నయిండు, పడుసోళ్లకు మేనమామయిండు, పుట్టిన పిల్లకు తాతయిండు, ఇంటింటికి ఆరు పథకాలు తెచ్చిన ఘనత మా కేసీఆర్ది. ఇలా కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. కేసీఆర్ తెలంగాణ, తెలంగాణ కేసీఆర్. మా అన్న, జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
వాళ్ళందరూ దయచేసి ఎక్కడ వాళ్ళు అడ్జస్ట్ కండి. సుధాకర్ రెడ్డి గారు ఉన్నారా? కుక్కట్పల్లికి సంబంధించిన వారు. సుధాకర్ రెడ్డి గారు
ప్రాంతీయతకు న్యాయం అడిగితే ప్రాంతీయతకు, నీళ్ళలో వాటా అడిగితే ప్రాంతీయతకు, ఈ బండారు.
పడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన వేదిక జలదృశ్యం.
దయచేసి.